లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, సంతోష్ అయితే నాకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడని. ఇంకా చేసేది ఏం లేక 1 ఇయర్ వరకు అయితే వీడియోస్ అయితే స్టాప్ చేశానండి. మళ్ళీ 1 ఇయర్ తర్వాత నా మెదడులో ఏదో పురుగు తిరిగినట్టుగా మళ్ళీ వీడియోస్ పెట్టాలా అనే ఆలోచన వచ్చింది. ఈసారి తాడో పేడో తెలుసుకుందామనేసి ఇంకా వీడియోస్ అయితే మళ్ళీ కంటిన్యూ చేశానండి. కొత్త జీతగాడు పొద్దెరగడు అన్నట్టు ఇంకా ఛానల్ మీద పడి వీడియోస్ పెడుతూనే ఉన్నా అండి. డైలీ అయితే వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేరు. ఈ ఛానల్ ఏ గడిలో స్టార్ట్ చేశానో ఏమో కానీ ఎప్పుడు ఏదో ఒక అడ్డంకులు వస్తూనే ఉన్నాయండి. సర్లే, ఈ ఛానల్లో ఎలాగో వీడియోస్ పెట్టకుండా 1 ఇయర్ గ్యాప్ ఇచ్చాను కదా, అందుకే వీడియోస్ పోవట్లేవో ఏమో అనేసి ఇంకా కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి. మళ్ళీ అందులో 1 మంత్ వరకు అయితే వీడియోస్ కంటిన్యూ చేశానండి. సేమ్ ఇదే సిచ్యువేషన్, అందులో కూడా సబ్స్క్రైబర్స్ అయితే అసలు పెరగట్లేరు అండ్ వ్యూస్ కూడా రావట్లేదు. తెలిసిన ఒక అన్నయ్య ఉంటే తనతో ఇంకొక ఛానల్ పెట్టించానండి. అందులో టాలీవుడ్ ఇండస్ట్రీ అప్డేట్స్ అయితే అన్ని ఉంటాయి, న్యూస్ కి సంబంధించిన వీడియోస్ అయితే. ఆ ఛానల్ అయితే 1 మంత్ లోనే మానిటైజేషన్ అయిపోయిందండి. ప్రజెంట్ అయితే ఆ ఛానల్ కి 35K subscribers ఉన్నారండి. అప్పుడు నాకు నా మీద నమ్మకం వచ్చింది, నేను కూడా ఛానల్ ని రన్ చేయగలను అని.
ఇదే
అండి నా ఛానల్లో నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు కూడా నాలాంటి మిస్టేక్స్ అసలు చేయకండి. అబ్బా, ఎన్ని సార్లు అండి ఎన్ని అడ్డంకులు వచ్చాయో ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే. ఇప్పుడైతే వీడియోస్ కంటిన్యూ చేస్తున్నా, సక్సెస్ అవుతుందో లేదో చూడాలి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.